ఇక వాచ్మెన్ శేఖరం తన ఫ్రెండ్కు ఫోన్ చేయగానే, నీ పెళ్ళాన్ని ఎత్తుక్కుంటూ దేశాల మీదకు వెళ్ళావు కదరా, నీ పెళ్ళాం ఎక్కడుందో తెలిసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దేశాలన్నీ తిరిగి దాని జాడ తెలుసుకున్నానురా, దానికి నా డబ్బైతే కావాలంట, కానీ నేను దాని భర్తనని ఒప్పుకోదంట. ఎలాగైనా సరే దాని భర్తను నేనేనని ఈ ఇంట్లో అందరినీ నమ్మించాలి. నేను పనివాడిగా ఉంటే అది ఇంట్లో దర్జాగా భోగభాగ్యాలు అనుభవిస్తుందిరా అని శేఖరం తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నన్నేం చేయమంటావురా అని శేఖరం ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, ఒరే నువ్వు ఈ హైదరాబాద్కి వచ్చి ఆ కంచు నా భార్య అని నేను పనిచేస్తున్న ఇంట్లో చెప్పాలరా అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటే, సరే సరే నువ్వు ఫోన్ పెట్టేయ్, నేను వెంటనే హైదరాబాద్కు బయలుదేరతాను, బిర్యానీ కూడా తినాలి అని చెప్పి శేఖరం ఫ్రెండ్ ఫోన్ కట్ చేస్తాడు. వీడు నా భార్య కంచు అని అందరికీ తెలియజేయమంటే బిర్యానీ అంటున్నాడేంటి అని చెప్పి శేఖరం మనసులో అనుకుంటాడు. ఎలాగైతే ఏంట్లే, వాడొస్తే ఈ కంచు నా పెళ్ళమని అందరికీ తెలిసిపోతుంది, అది చాలు అని చెప్పి శేఖరం మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనందభైరవి కుటుంబ సభ్యులంతా కూడా హాల్లో కూర్చొని ఉంటే శరణ్య ఆనందభైరవి కాఫీ తీసుకొని వచ్చి అత్తయ్య గారు కాఫీ ఇదిగోండి అని చెప్పి ఇస్తూ ఉంటే ఆనందభైరవి కాఫీ తాగుతూ ఉంటుంది. ఏది ఏమైనా పల్లెటూరికి వెళ్ళి తాతయ్య గారిని కలిసి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవును శరణ్య, బిజినెస్ల పని మీద మేమంతా ఇక్కడ ఉంటున్నామనే కానీ లేకపోతే మాకు కూడా పల్లెటూరులో ఉండటమే ఇష్టం అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మామయ్య గారితో కలిసి ఎంచక్క అక్కడే ఉంటే అందరం కూడా సరదాగా ఉండొచ్చు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారి గుడి కూడా మన చేతుల మీద తెరవటం నాకు ఇంకా ఒక కలలాగా అనిపిస్తుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అంతా బాగుంది, ఈ అనన్య పిచ్చి కూడా వదిలిపోయి ఉంటే బాగుండేది. ఆ అమ్మవారి దయ వల్ల అనన్య పిచ్చి వదిలితే ఎంతో సంతోషపడేదాన్ని అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కొరియర్ బాయ్ వచ్చి కొరియర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక రోహిత్ వెళ్ళి కొరియర్ తీసుకుంటాడు. డాక్టర్ విశాల్ నుంచి కొరియర్ వచ్చింది దర్శన్ అని చెప్పి చెప్తూ ఉంటే చదువు అన్నయ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక రోహిత్ లెటర్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. నేను డాక్టర్ విశాల్ని ఈ లెటర్ రాస్తున్నాను. నేను మీకు మాటిచ్చిన విధంగా అనన్యకు ట్రీట్మెంట్ చేసి అనన్యకు పిచ్చి తగ్గిద్దామనుకున్నాను, కానీ మీకు ఇచ్చిన మాటని నేను నిలబెట్టుకోలేకపోతున్నాను, నన్ను క్షమించండి అని విశాల్ లెటర్లో రాసినట్టు రోహిత్ చదువుతూ ఉంటాడు. నేను అనన్య గారికి ట్రీట్మెంట్ చేయకపోవడానికి కారణం శరణ్య గారు. నేను అనన్య గారికి ట్రీట్మెంట్ చేయడం శరణ్యకు అసలు ఇష్టం లేదు. అందుకే నన్ను చాలాసార్లు శరణ్య గారు ట్రీట్మెంట్ చేయొద్దని చెప్పి ఇబ్బంది పెట్టారు. అంతేకాదు, అనన్యకు పిచ్చి తగ్గిపోతే ఇంటి పెద్ద కోడలు అన్న హోదా దక్కుతుంది, అనన్యకు పిచ్చి తగ్గకపోతే ఆ హోదా నాకు దక్కుతుందని శరణ్య గారు ఆలోచిస్తున్నారు. శరణ్య గారు అలా ఆలోచించటం వల్లే అనన్య గారికి ట్రీట్మెంట్ చేయనివ్వట్లేదు. నన్ను క్షమించండి, అనన్య గారికి నేను ట్రీట్మెంట్ చేయలేను అని చెప్పి లెటర్లో రాసి ఉంటుంది. ఆ లెటర్ చదివి అందరూ కూడా షాక్ అవుతారు.
అత్తయ్య గారు, నేను మా అక్కకు ట్రీట్మెంట్ చేస్తుంటే ఎందుకు వద్దంటాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా చాలు ఆపు శరణ్య అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఏందమ్మి ఇదంతా, మా అనన్యకు పిచ్చి తగ్గిపోతుందని చెప్పి మేమంతా సంతోషపడుతుంటే నువ్వేమో మా అనన్యకు ట్రీట్మెంట్ చేయొద్దని చెప్పి డాక్టర్ని బెదిరిస్తావా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ పెద్దమ్మ, నన్ను అర్థం చేసుకోండి, అక్కకు ట్రీట్మెంట్ చేయొద్దని నేనెందుకు చెప్తాను అని శరణ్య అంటూ ఉంటుంది. ఆపు శరణ్య, ఇక మాట్లాడకు అని లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఆపమన్నానా అని లీలావతి అంటూ ఉంటే, అసలు శరణ్య అనన్యకు ట్రీట్మెంట్ చేయొద్దని విశాల్కి ఎందుకు చెప్తుందక్క అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేను మొదటి నుంచి చూస్తున్నాను, శరణ్యకు అనన్య అంటే అసలు ఇష్టం లేదు, చిన్న సాకు దొరికినా కూడా అనన్యను ఇబ్బంది పెట్టాలని చూస్తుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఏమండి మీరైనా నమ్మండి, నేను నిజంగా విశాల్ గారిని బెదిరించలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య చెప్తుంది నిజం అనిపిస్తుంది. విశాల్ నాతో చెప్తాడు కానీ లెటర్ ఎందుకు రాస్తాడు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నీతో చెప్పలేకే విశాల్ లెటర్ రాశాడేమో అని చెప్పి రోహిత్ అంటాడు. నానా రోహిత్, నువ్వు కూడా శరణ్య గురించి అలా మాట్లాడుతున్నావేంటి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. శరణ్య, గతంలో ఎవరు నిన్ను ఎన్ని ఎలిగేషన్స్ చేసినా కూడా నేను నీకు సపోర్ట్ చేసేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం నీకు సపోర్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నువ్వు అనన్య పట్ల ప్రవర్తిస్తున్న తీరును చూస్తుంటే అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. బావగారు, నేను నిజంగా అక్కను బాగా చూసుకుంటాను, కానీ అక్క పట్ల అలా బిహేవ్ చెయ్యను బావగారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏమో నాకైతే అలానే అనిపిస్తుంది శరణ్య, నువ్వు అనన్య పట్ల తప్పుగా ప్రవర్తిస్తున్నావు అనిపిస్తుంది అని రోహిత్ చెప్తూ ఉంటే, ఓరి నా మొగుడో, నాకు ఇంతలా సపోర్ట్ చేస్తావు అనుకోలేదు, కథ ఎటు నుంచి ఎటు తిరిగిపోతుందో అని చెప్పి అనన్య ఇదంతా చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏమండి ప్లీజ్ అండి, నేను చెప్పేది వినండి అని శరణ్య చెప్తూ ఉంటే దర్శన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద భైరవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే అనన్య ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, ఏంటత్తయ్య గారు డాక్టర్ విశాల్ ఆ లెటర్ రాశాడనగానే మీరు ఎలాగైనా సరే ఆ లెటర్ శరణ్య రాయలేదని నిరూపిస్తారనుకున్నాను, కానీ ఏం చేయకుండా అలానే చూస్తూ ఉన్నారు. ఓ కుటుంబం అంతా ఏకమయ్యారు కాబట్టి మీరు శరణ్యకు సపోర్ట్ చేయలేకపోయారా అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా ఆనంద భైరవి వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. కుటుంబం అంతా ఏకమయ్యారు కాబట్టి మీరు భయపడిపోయినట్టున్నారు. ఈ భయాన్ని మెయింటైన్ చేయండి అత్తయ్య గారు. గడ్డివాము లాంటి కుటుంబంపై నిప్పు రవ్వలు పడటం మొదలయ్యాయి. ఆ నిప్పు రవ్వలు పెద్ద మంటగా మారటానికి పెద్ద సమయం ఏం పట్టదు అని అనన్య ఆనంద భైరవిని అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్య రూమ్లోకి వెళ్ళగానే, అమ్మి ఒక లెటర్తో ఇంటిని ఒక్క షేక్ చేసేసావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదేం చూసావు, ఈ ఉమ్మడి కుటుంబాన్ని మాటల యుద్ధంతో త్వరలో అల్లకల్లోలం చేస్తాను అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది.
ఇక దర్శన్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళి, ఏమండి నేను నిజం చెప్తున్నాను, నిజంగా ఆ విషయాల్ని బెదిరించలేదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మా అక్కకు పిచ్చి కుదిరితే మొదటగా సంతోషపడేది నేనేనండి. అలాంటి నేను మా అక్కకు ట్రీట్మెంట్ చేయొద్దని విశాల్ గారిని ఎందుకు బెదిరిస్తాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య బాధపడకు, అసలు విశాల్ అలా లెటర్ ఎందుకు రాశాడో నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, కానీ నువ్వు ఏ తప్పు చేయలేదని నీ మనసాక్షికి తెలుసు. అందరూ నమ్మాలనుకోవటం కరెక్ట్ కాదు శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అసలు విశాల్ ఏ పరిస్థితిలో ఆ లెటర్ రాశాడో తెలియాలంటే విశాల్ బయటికి రావాలి, ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేసి సరే సార్ వస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ ఫోన్ కట్ చేసి శరణ్య దగ్గరకు వెళ్ళి, కొత్తగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాం కదా, దానికి సంబంధించి నేను బెంగళూరు వెళ్ళాలి, టూ త్రీ డేస్ టైం పడుతుంది అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. సరేనండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఈ విషయం గురించి ఇక నువ్వు ఎక్కువగా ఆలోచించకు శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటే సరేనండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి దర్శన్ శరణ్య రూమ్లోకి వస్తుంది. ఇక శరణ్య ఆనంద భైరవి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి అత్తయ్య గారు అని చెప్పి ఆనంద భైరవిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ నిజం అనేది నిలకడ మీద తెలుస్తుంది, నువ్వు బాధపడకమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. కానీ నేను ఈ నిందను తట్టుకోలేకపోతున్నాను అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం శరణ్య, నాన్న దర్శన్ నువ్వు రేపు బెంగళూరుకి ప్రాజెక్టు పని మీద వెళ్తున్నట్టున్నావు కదా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడే ఫోన్ మాట్లాడాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. విన్నాను, నీతో పాటు సరే నేను కూడా తీసుకెళ్ళు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య ఎందుకమ్మా, నేను ఆఫీస్ వర్క్ మీద కదా వెళ్తుంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అవునత్తయ్య గారు, నేను వెళ్తే ఆయనకు ఇబ్బంది అవుతుంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య పరిస్థితి అసలు బాలేదు దర్శన్, రెండు రోజులు అలా ఎంజాయ్ చేసి వస్తే తన మనసు కుదుట పడుతుంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆనంద వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.